హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు దుబాయ్లో విల్లాలో ప్లాస్టింగ్ ఎలా చేస్తారు, అదే బిల్డింగ్లో ప్లాస్టింగ్ ఎలా చేస్తారు అనేది నేను ఆల్రెడీ రెండు వీడియోలు చేశాను ప్లాస్టింగ్ గురించి. ఇది మూడో వీడియో. ఏంటంటే ఇది మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట, ఏ టు జెడ్ ఉంటుంది ఈ వీడియోలోని. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇది మనం తాబుకులు అదే గోడ కట్టేసాం కదా మనం. ఇది సిమెంట్ ఇటుకలతో కట్టిన గోడ. ఈ సిమెంట్ ఇటుకలతో కట్టిన గోడకి ఏం చేస్తారంటే ముందు రష్ కొట్టాలన్నమాట. అదిగో చూస్తున్నారా, మామూలుగా మనం గోడ మీద మామూలుగా తాబుకు ఒకటి కనబడుతుంది మనకి మామూలుగా అయితే ఇటుకి. కానీ ఇది మామూలుగా మనం సున్నం అది పలసన మాల కింద కొట్టేసి ఉంటాం కదా మనం, అదే సొల్లుమూల అంటాం మన భాషలో చెప్పాలంటే, మేస్త్రీల భాషలో చెప్పాలంటే సొల్లుమూల కింద కొడతాం అంటారు అన్నమాట. ఆ భాష చూడండి, అది సొల్లుమూల కింద కొట్టేయాలన్నమాట ముందు. తర్వాత ఇగో పైప్ లైన్లు ఉన్నాయి కదా, మొత్తం పైప్ లైన్లు A to Z పైపులు అనమాట. మామూలు మనం డీబీ పైపులు కానీ, ఇంకా చిన్న చిన్న పైపులు కానీ, ఇంకా బిజ్జలు కానీ మొత్తం అన్నీ ఏ టు జెడ్ ఒకసారి మూసేసుకుంటారనమాట. మనం అయితే మనం ప్లాస్టింగ్ చేసినప్పుడు మామూలుగా మూస్తాం మనం, ఎందుకంటే మనకి టైం కుదరదు కాబట్టి ఇంకా అప్పుడే మొత్తం అన్ని పని కట్టుకుని ముయ్యం మనం. ఎందుకంటే మళ్ళీ మనకి మళ్ళీ లేబర్ ఖర్చు దాని ఖర్చు అని చెప్పి మనం ఏం చేస్తామంటే ప్లాస్టింగ్ చేసినప్పుడే ఏ టు జెడ్ మనం మూసుకుంటాం. ఇక్కడ ఏం చేస్తారంటే అలా ఉండదనమాట, మొత్తం బిల్డింగ్ అంతా ఒకసారి కంప్లీట్ చేసుకుంటారనమాట. కంప్లీట్ చేసుకుని పైప్ లైన్ మూసేసిన తర్వాత ఇదిగో ప్లా ప్లాస్టింగ్ స్టార్ట్ చేస్తారనమాట. చూడండి ప్లాస్టింగ్ ఎలా స్టార్ట్ చేస్తున్నారో. ఇది మామూలుగా మనం నేను ఆల్రెడీ చేసిన వీడియోలో మామూలుగా కర్నీతో కొట్టాను, అదే తాపీతో కొట్టింది. అది ఇండియా టు దుబాయ్లో ఇండియా మేస్త్రులు చేసే ప్లాస్టింగ్ అని పెట్టిన దాంట్లో తాపీతో కొట్టాను నేను. ఇది చూడండి దీంతో కొడుతున్నారు. ఇది ఇది ఏంటంటే మామూలుగా కర్రకి పైపు నాలుగు పైపు కోసి దాన్ని కాల్చి మణుతారనమాట. దాన్ని అలా మణగొట్టి మేకులు కొట్టి దానికి స్క్రూ వేస్తారనమాట. దానికి స్క్రూ వేసిన వల్ల అది ఎలా ఉంటుందంటే మనకి బేల్చా కింద తయారవుతుంది, కానీ కొడతాక మాత్రం చాలా బాగుంటుంది బ్రాండ్స్. ఇది ఇది మనం ఒకసారి ట్రై చేయండి, మీకు ఎక్కడన్నా కానీ కుదిరితే కనుక ట్రై చేయండి. పని కూడా చాలా సింపుల్గా అవుద్ది, తేలిగ్గా కూడా అయిపోద్ది అనమాట. అయితే గోడ అంతా మనం ఆల్రెడీ మనం ఇంటికాడ చేస్తే ఎలా చేస్తాం, మళ్ళీ పరంజీ వేసుకుని దానికి ఫోల్డింగ్ వేసుకుని ఒకసారి పై ఎత్తు ఒకసారి ఏమో కింద ఎత్తు కొడతాం మనం. ఆ పై ఎత్తు కింద ఎత్తు కొట్టిన వల్ల ఏమవుతుందంటే పై ఎత్తు కొట్టినప్పుడు కింద ఎత్తు ఆగిపోతుంది. ఆ రెండు రెండు ఒకసారి కొట్టినప్పుడు మయంగా మనకి బద్ద కలదు, ఆ బద్ద కలదు. ప్లస్ రేపొద్దున పైన కింద చిన్న జాయింట్ ఉంటుంది మయంగాని. ఆ జాయింట్ వల్ల ఏమవుతుందంటే మయంగా క్రాక్ కూడా వస్తుంది మనకి, ఎందుకంటే చిన్న చిన్న క్రాక్లు వస్తున్నాయి. ఇది ఏంటంటే క్రాక్ ఉండదు అనమాట అసలు, ఎందుకంటే పైన కింద ఒకసారే కొట్టేస్తారు. ఇది ఒకసారే కొట్టేసి మామూలుగా బద్ద కొట్టేస్తాను. నేను మామూలుగా మొన్న చేసిన వీడియోలో ఎలా ఉందంటే బద్ద కొట్టిన దానికి స్పీడ్ లెవెల్ కొట్టాం కదా, అది స్పీడ్ లెవెల్తో ఉంది. ఇది చూడండి, ఇది మామూలుగా కొట్టేస్తున్నారు, ఎందుకంటే ఇది కాంట్రాక్టర్లు కొట్టేది. ఇది అదంటే మామూలుగా మనం మేస్త్రీలు మనం చేసేది, అది మనం చేసేది ఏదైనా కానీ మంచి క్వాలిటీగా చేస్తాం. కానీ ఇక్కడ చేసేది ఎలా ఉంటుంది చూసారు, ఇదిగో మామూలుగా మనం కూడా చేస్తారు, కాంట్రాక్టర్లు ఎలాగ చేస్తారు ఏంటంటే బయట సైడ్ అవుట్ సైడ్ చేస్తారు, లోపల సైడ్ అయితే మనకి పాయలు వేసుకుంటారు, కానీ ఇక్కడైతే ఇలా చేస్తారు అనమాట. ఇది మొత్తం అంతా ఒకసారి బద్ద కొట్టేసి చూడండి, ఇది బద్ద కొట్టేసి మనం ఏం చేస్తామంటే ఒకసారి బద్ద కొట్టేసిన తర్వాత మామూలుగా కొంచెం పొడలు పెట్టేసి చెక్క తిప్పేస్తూ ఉంటాం. చెక్క తిప్పేసి మన చెక్కతో పాటు పెట్టుకుంటూ వస్తాం మనం పొడలో కదా. చూసారా, అదిగో మామూలుగా బద్ద కొట్టేసిన తర్వాత ఏం చేస్తాం, మామూలుగా చెక్క కొట్టేస్తాం మనం. ఇక్కడ ఏం చేస్తారంటే ముందు ఒకసారి చెక్క కొట్టేసి రెండోసారి కొడతారు. ఇది ఇలా కూడా చేస్తారు మన వాళ్ళు కొంతమంది. ఏంటంటే ఒకసారి చెక్క పట్టేసి బద్ద కొట్టేసి మామూలుగా మళ్ళీ రెండోసారి లైట్ లైట్గా మాలు కొట్టేసి పొడలు పెట్టేసి మళ్ళీ బద్ద కొడతారు మళ్ళీ. అది కరెక్ట్గా వస్తుంది మనది కూడా. ఇది ఏంటంటే మామూలుగా కచ్చిం ఎలా కొట్టాడో యాజ్ it is మళ్ళీ ఒక పొర ఎక్కించేస్తున్నాడు అనమాట దీని మీద. ఇదిగో చూడండి, మళ్ళీ అంతా యాజ్ it is మొత్తం గోడ అంతా కూడా ఓ పొర ఎక్కించేస్తాడు అనమాట. ఎక్కించేసి మళ్ళీ సేమ్ సేమ్ మళ్ళీ బద్ద కూడా వేసుకుంటాడు అనమాట. ఇదిగో చూడండి, అదిగో సేమ్ సేమ్ బద్ద కూడా వేసుకుంటాను అనమాట. ఇదంతా మనకు తెలియాలా, మాకు అంతా తెలియదా, మేమంతా ఆల్రెడీ మనం చేస్తున్నాం కదా, మళ్ళీ మాకు చెప్పాలా, మేము దుబాయ్లో మళ్ళీ వీడియోని పెట్టి ఈ వీడియో మేము చూడాలా అనుకుంటారు చాలామంది. చూడండి ఫ్రెండ్స్, అంటే దాని గురించి కాదు, మనం చేసే దానికి దీనికి డిఫరెన్స్ ఉండడం బట్టే నేను పెడుతున్నాను అనమాట. ఎవరో తప్పుగా అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకానే మనం మాలు కొట్టినప్పుడు రెండోసారి కొట్టింది మనకి బద్ద కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఇంతలా ఎక్కింతే కనుక మనది పొడల పొడ మొత్తం ముద్ద ముద్దల కింద పడిపోద్ది రెండోసారి బద్ద కొడితే అంతలాగా. ఎందుకంటే మనం పలసన మాలు కొడతాం కదా, ఇది ఏంటంటే ఓక మాలు అనమాట. దానికి తోడు గోతిసుక గోతిసుక మూల అది ఎలా చెప్పిన మనం ఎలా ఎలా కొడితే అలా మాట వింటుంది అనమాట. చూసారా, ఇదిగో ఎమ్మటనే నీళ్ళు ఎలా కొట్టేస్తున్నారా, మనకు అసలు నీళ్ళు కొట్టనేస్తారా? ఏం చేస్తారంటే మనకు ఒంటరే పట్టాలి ఖచ్చితంగా. ఎంతైనా సరే పలసగా ఒంటరి వేసేసి ఆరిపోయినా సరే ఒంటరి వేసేసి ఒంటరి మీద శక్తి తిప్పుతాం మనం. ఇదేంటంటే ఇంక ఎంత ఆరిపోయినా పర్లేదు అనమాట. ముందు ఒకసారి గోడ తడుతున్నారు, తర్వాత మామూలుగా ఒండ్రు వేస్తున్నారు, ఒండ్రు వేసి మామూలుగా మాలు కొట్టేస్తున్నారు, తర్వాత మళ్ళీ మాలు కొట్టేసి బద్ద కొట్టేసిన తర్వాత మళ్ళీ చూడండి పైపుతో నీళ్ళు పడేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇదనమాట ఇక్కడ పని. కానీ ఈ ప్లాస్టింగ్ మన లెక్క ఉండదనమాట, మన మనకు రకంగా ఉండదు. ఎందుకంటే ఇది రేపొద్దున్న ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత సుత్తితో కొడితే మాత్రం పొడల పొడ కింద రాలిపోద్ది అనమాట. ఏదైనా సరే ఎక్కడ ఎన్ని దేశాలు తిరిగినా కానీ మన ఆంధ్రాలో ఉన్న ప్లాస్టింగ్ ఏ ఏరియాలోనే లేదు. ఎందుకంటే అంత గట్టిదనం అన్నమాట మనది. మనది మేకు కొడితే మేకు వంగిపోద్ది కానీ ప్లాస్టింగ్కి ఏమవ్వదు. కానీ ఇక్కడ ఏంటంటే దీన్ని కొట్టామనుకోని ఇలాగ సుత్తిచ్చుకుని కొట్టినా దేంతో కొట్టినా కానీ బేజి పడిపోద్ది అనమాట. వెంటనే ప్లాస్టింగ్ ఊడిపోద్ది పొరల పొరల కింద. చూసారా, నీళ్ళు కూడా వేసారు ఒకసారి. ఇదిగో మళ్ళీ రెండోసారి కొడుతున్నారు అనమాట నీరు. అది ఆల్రెడీ ఇందాక కొట్టిన కదా, కొంచెం కొంచెం పొడలెట్టి కొట్టేసాడు. ఇది రెండోసారి మళ్ళీ నీళ్ళు కొట్టి శక్తి తిప్పుతాడు అనమాట. దీని మీద శక్తి తిప్పితే ఎలా ఉంటుంది మనకి, పొద్దున మీద శక్తి తిప్పితే ఎలా ఉంటుంది, ఇది మాదిరి ఉంటుంది, ఆ టైప్లో ఉంటుంది. మనం ఇక్కడ తిప్పుతూ ఉంటాం, మనం ఇలాగా ఫ్లోర్లో తిప్పుతాం. మనం ఫ్లోరింగ్ చేసి ఫ్లోర్ మీద ఒకసారి మామూలుగా పలసన ఉంటే శక్తి తిప్పుకుంటాం కదా మనం, ఆ టైప్లో ఉంటుంది అనమాట. పలసన ఉంటే శక్తి తిప్పి దాని మీద మళ్ళీ మనం ఎక్కువ ఇది వేస్తాం కదా నీరు, అది గట్ ఒండ్రి చికెన్ ఒండ్రి వేస్తాం మనం, ఆ టైప్లో అనమాట. ఇది శక్తి తిప్పితే ఏమవుతుంది అంటే అదిగో చూడండి, పైకి కిందకి ఆడింది. ఇది మామూలుగా మనం అయితే రౌండ్గా తిప్పుతాం కదా, ఎందుకంటే మనకి గట్టిగా ఉంటుంది కాబట్టి మాలు. ఇది ఇంకా మా పలసన అయిపోయింది. పలసన అయిపోవటం వల్ల పలసన అయిపోవడం వల్ల అలా తిప్పుతున్నాడు అనమాట. అదే మనం అయితే ఇంకా ఏం చేస్తామంటే మనం ఇదివరకు మామూలుగా బ్రష్లతో వేసేవాళ్ళం, తర్వాత ఏమో చీపుర్లతో వేసేవాళ్ళం, ఇప్పుడైతే డొక్కులతోనే వేసేస్తున్నాం. మనం డొక్కులతో వేసి తిప్పుతున్నాం కదా, అది కూడా ఎలాగ ఉంటుంది. కాకపోతే అది అంత అలా స్తంభాల దగ్గర అక్కడ ఇక్కడ కొంచెం పలసన అవుద్ది కాబట్టి అక్కడ తిప్పుతాం మనం ఇలాగా మామూలుగా అయితేనే. చూసారు, అది మామూలుగా మొత్తం గోడ అంతా కూడా ఒకటే టైప్లో ఉంటుంది అనమాట. మామూలుగా ఏం చేస్తారంటే ముందు ఒకటే పైనుంచి కిందకి చేసుకున్నారు కాబట్టి అయితే ముందు అందినంత లెక్కలో ముందు బద్ద కూడా చెక్క తిప్పేస్తారనమాట. దీనికి కొంచెం టైం కలిసి వస్తుంది మనకి. మనది ఏంటంటే పైన ఒకసారి చేసి మళ్ళీ అందించాలి మనకి, మళ్ళీ తర్వాత కిందకి దిగాలి. కింద అయితే మామూలుగా కొట్టేస్తాం మనం. అదే ముందు కింద నుంచే కొట్టేస్తాం వల్ల పని కూడా కలిసి వస్తుంది అనమాట. ఇది పని కలిసి వస్తాం వల్ల బేగా అవుతుంది, సులువు కూడా అనమాట. ఇలాగ మన వాళ్ళు ఎవరో కొట్టరు, కొట్టినా కానీ తక్కువ మన సైడ్ అయినా కానీ ఒకసారి కొట్టరు మన వాళ్ళు. ఎందుకంటే పైన ఒక స్టెప్ కింద స్టెప్ మనం పరం చేసుకుని కొడతాం అనమాట. ఇదంతా ఇలాగ మామూలుగా శక్తి తిప్పేసుకున్నాక ఏం చేస్తారంటే మొత్తం అంతా ఒకసారి ముందు పైనుంచి రావాలనే సిస్టమ్ లేదనమాట ఇక్కడ కూడా. ఇప్పుడు చూసారా, ఇప్పుడు కింద ఎక్కడ దాకా అది శక్తి తిప్పేసుకుంటాడో దాన్ని ముందు ఫినిషింగ్ చేసేస్తారనమాట. ఫినిషింగ్ అంటే మనం మామూలుగా స్పాంజ్ తిప్పుతాం కదా, ఇక్కడ స్పాంజ్ తిప్పరనమాట. ఎందుకంటే ఈ ఇసుకకి దానికి సంబంధించి స్పాంజ్ తిప్పితే ఇసుక ఇసుక కింద వచ్చేద్ది, అది ఇంకా దారుణంగా తయారవుద్ది అనమాట. రేపు పొద్దున్న మామూలుగా గోకితే వచ్చేది అనమాట, ఆ టైప్లో ఉంటుంది. అందుకని ఏం చేస్తారంటే దీన్ని మామూలుగా తాపితోని, అదే మనం పత్ర అంటాం, ఇక్కడ ఇక్కడ పత్ర అంటారు, మనం అయితే రేకు తాపి అంటాం మనం. ఆ రేకు తాపితో మొత్తం అంతా ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. చూడండి, ఇది అయిపోయిన తర్వాత ఫినిషింగ్ ఇస్తారు అనమాట. అది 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 కూడా మనకి అందినంత లెక్కలో ముందు కొట్టేసుకుంటారు అనమాట. అందినంత లెక్కలో కొట్టేసుకుంటే ఇది అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ కూడా అనమాట. ఇంకా ఇంకంతే, ఖాళీ ఉండదు అనమాట. ఇంకెళ్ళకి ఖాళీ ఉండకుండా చేస్తారనమాట. ఎందుకంటే అవుట్ సైడ్ మేస్త్రులు అనమాట వీళ్ళు, వీళ్ళల్లో కానీ ఎక్కడ కానీ ఇక్కడ చేస్తారు. కంపెనీ మ్యాన్ కంపెనీ మనుషులు కాదు, బయట వాళ్ళ వల్ల అలా చేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళకి మీటర్ లెక్కన ఇస్తారు కాంట్రాక్ట్, కాంట్రాక్టర్ మళ్ళీ వీళ్ళకి కాంట్రాక్ట్కి ఇస్తాడనమాట. అందుకని అంత అలా చేయాలన్నమాట. కొంతమంది అంటారు అలాగే అలా చేస్తున్నారు మన వాళ్ళు అయితేనేమో ఒక రోజులో రెండు రోజులు మూడు రోజులు ఆడితే గోడ చేయాలంటే అంటారు. కానీ ఏంటంటే కాంట్రాక్టర్కి మళ్ళీ కాంట్రాక్ట్ అనమాట. రోజుకి ఇన్ని మీటర్లు చేసి అలా వెళ్ళిపోవడం అనమాట. అలా ఉంటుంది అనమాట. అదిగో చూడండి, అదిగో ఫినిషింగ్ ఇస్తున్నది. ఫినిషింగ్ ఎంత ఫినిషింగ్ వస్తుంది అది. మామూలుగా మనం కింద ఆ ఫ్లోర్కి రెండు నొక్కితే మనం అదే గసి నొక్కేస్తాం కదా, ఆ టైప్లో అనమాట. మనం గసి నొక్కేసాడు, దగ్గర గంట చూద్దాం కానీ ఎంత ఫినిషింగ్ ఉందన్నదని. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Keep watching. జై హింద్.